హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. వీడియోలోకి వెళ్ళే ముందు కింద కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని టైప్ చేయండి. కొంచెం సమయం తీసుకుని ఇవి తప్పకుండా చదవండి. తక్కువ మాట్లాడే మనుషులు చాలా తెలివిగా ఉంటారు. ఎక్కువగా స్నానం చేసే వ్యక్తి తక్కువగా అనారోగ్యానికి గురవుతారు. ముఖంపై మచ్చలు పోవడానికి టమోటాని కోసి ఆ మచ్చలపై రాసుకోవాలి. ఎక్కువ ఆకలి వేసినప్పుడు మాత్రమే భోజనం చేస్తే శరీరానికి బలం వస్తుంది. పొట్ట బలంతో నిద్రించడం వల్ల మనిషి త్వరగా ముసలివాడవుతారు. రోజూ పెరుగు తినడం వల్ల మూత్ర సంబంధిత సమస్యలు రాకుండా ఉంటాయి. బ్లడ్ ప్రెషర్ నియంత్రించడానికి రోజు అరటిపండు తినాలి. ముఖంపై కొబ్బరి నూనె రాసుకోవడం వల్ల ముఖంపై ఉండే పొక్కులు పోతాయి మరియు దోమలు కుట్టవు. వంకాయ ఎక్కువగా తినడం వల్ల మనిషి గుండెకు మంచిది. ఉల్లిపాయలు నీళ్ళల్లో వేసి కోయడం వల్ల కళ్ళల్లో నుంచి నీరు కారదు. నిమ్మకాయ పుదీనా రసం కలుపుకుని తాగితే మలబద్ధకం రాకుండా ఉంటుంది. చెప్పులు లేకుండా నడవడం ఆరోగ్యానికి చాలా మంచిది. రోజు ఆరోగ్యంగా ఉండడానికి యాపిల్ పండు తినాలి. ఫ్రెండ్స్, వీటిల్లో మీరు కొత్తగా ఏ విషయాన్ని తెలుసుకున్నారో కింద కామెంట్ చేయండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ను ఫాలో అవ్వండి.